వెళ్ళాను.
స్విచ్ ఆఫ్ వస్తుంది.
ఏం చేయాలి?
మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఫోన్ చేసి రమ్మని.
లారీ చూసేసి కర్రలు నేను చెప్పాను కదా గుమ్మ,
సార్ మీరు ఒక్కరేనా?
నేను చెప్పాను కదా గుమ్మ, టర్నింగ్ గుమ్మ పడిపోయింది, దిగబడిపోయింది పడిపోయి.
హలో హలో సార్, ఇక్కడ లారీ పడిపోయిందండి.
టింబరా
టింబర్ లారీ టింబర్ లారీ పడిపోయింది. బాబాయికి చిన్న చిన్నవే దెబ్బలు తగిలాయి.
గోతులో వాలిపోయింది.
గోతులో వాలిపోయి పడిపోయింది. మేము బొబ్బిలికును తెర్లంకెళ్ళే గొల్లప గొల్లపల్లి దాటిన త్రోవలో పడిపోయింది.
ఏంటన్నా గొయ్య మరీ ఘోరంగా ఉంది గురువు.
అన్నారు.
బాగా అనకూడదు గురువు గారు, దేవుడి తోడు ఏమనుకోకండి.
మిమ్మల్ని అవును
దశమంతుడు
ఇప్పుడు నేను అలజీ నుంచి రూట్ నుంచి వస్తాను, కలెక్షన్ చేసుకుని వస్తాను.
అవునండి.
ఆ గుమ్ము చూసి అలా గొల్లపల్లి దాడితెల్లి గుడి ఉంది, మన ఆఫీస్ అక్కడే. అక్కడ నుండి మీ కర్ర లారీ వస్తుంది.
ఓకే.
ఎగ్జాక్ట్ నేను అదే అనేసాను, ఈ లారీ వెళ్తుంది అక్కడ ఏదైనా ప్రమాదం జరగవచ్చు అనేసాను.
అయ్యో
అదే జరిగింది. ఇప్పుడు మా వాళ్ళకి అదే ఫోన్ చేసి చెప్పాను నేను.
సార్, మిమ్మల్ని ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్ళాలి?
ఏం అక్కర్లేదు గురు.
మీరు ఇక్కడ ఉంటారా?
మరి ఇంకేం చేయను? వీడేం చెప్తాడు పార్టీ?
అలా కాదండి, మీరు తర్వాత రండి. ఈ ఈ దెబ్బలు ఇవి కొద్ది కడుక్కుంది రండి.
అయ్యా ఎక్కడ కడుగుదాలో గురు గురు అసలు ఏం చెప్తాడు వీడు?
కడుక్కోండి.
పార్టీ పార్టీ టింబర్ పార్టీ మనకేం లేదు, బాగానే ఉందిలే.
ఎవరు సార్? వాళ్ళతో తర్వాత విషయం మనం మాట్లాడదాం. మీరు ప్రశాంతంగా అట్లా కాదండి, మీరు బాగా ఉన్న కాదు.
బాగలేదు కదా మీరు.
ఇప్పుడు దీన్ని ఎవరు కూడా తీసుకువెళ్ళరు.
పక్క వచ్చేసింది. ఇక మాట్లాడు గురు, చెప్పు.
ఏమంటే గొల్లపల్లి దాటిన తర్వాత అలజింగి మధ్యలో ఈ టింబర్ లారీ పడిపోయిందండి.
మొత్తం స్టాపింగ్ అయిపోతున్నా,
మొత్తం తిరగబడిపోయిందండి లారీ.
స్టాపింగ్ అయిపోతుంది, రోడ్డు కట్ట పడిపోయింది.
గోతులు కదా, గొల్లపల్లి నుండి వస్తున్న తోవలోన భారీ గోతులు ఉండడం వల్ల లారీ తిరగబడిపోయింది. బాబాయికి చిన్న చిన్నవి దెబ్బలు తగిలాయి.
దెబ్బలు తగిలి
ఇప్పుడు ఏం చెయ్యాలి? గొల్లపల్లి దాటిన తర్వాత అలజింకెళ్ళి రూట్లో పడిపోయింది లారీ.
ట్రైన్ డ్రైవర్ ఫోన్ ఎత్తలేదని చెప్పు. ట్రైన్ డ్రైవర్ చేయమని.
ఆ క్రైన్ డ్రైవరు ఫోన్ ఎత్తట్లేదు. ఇదిగోండి, మీరు మాట్లాడండి, మీతో మాట్లాడుతున్నాను.
హలో సార్, చెప్పండి.
లేదు లేదు,
హలో
మందు తాగారా అని అడుగుతున్నారు.
అండి, మందు అలవాటు లేదండి,
టిఫిన్ చేశారా?
ఇప్పుడు
టిఫిన్ చేయలేదు గురు. చేస్తాకే అక్కడ ఊరేగింపులు వస్తున్నాయి, కొద్ది బొగ్గు దాకా వెళ్దామని బయలుదేరా.
ఏమంటే ఎప్పుడైనా జరిగే జరుగుతుంది, మోకాళ్ళు గొయ్య అది గోతులోకి వెళ్ళంగానే ఒరిగిపోయింది లోడ్ అంతా రైట్ సైడ్కి.
అది
అందుకని అక్కడే ఆపేద్దామే, పొద్దున్నే బయలుదేరదాం అన్న. ఈ రోడ్డు మరీ చండాలంగా ఉంది.
పగలే రావాలి కానీ ఇలాంటి లోడ్లు నైట్
నేను అన్నాను ఆపుతానా అంటే సేల్ సేల్ ట్యాక్సీ వాళ్ళు ఉంటారు అది ఇది అన్నా. ఏం చేద్దాం, ఇక్కడే ఉన్నా వస్తావా? ఇది బొ బొబ్బిలే బొబ్బిలేనా
మీరు ఎక్కడున్నావమ్మా ఒకసారి ఇవ్వండి
రోడ్డు ట్రాఫిక్ జామ్ అయిపోద్దని చెప్పండి.
బాబు, ఒకసారి ఇవ్వండి.
రామ? ఇప్పుడు ఆ బొబ్బిలి ఎక్కడ
ఇప్పుడు రాంభద్రపురం అంటే ఇప్పుడు ఈ బాబాయి ఒక్కరే ఇక్కడ ఉండిపోయారు. ఇక్కడ భారీ ట్రాఫిక్ కూడా జరిగిపోద్ది. ఇక్కడ మీరు వచ్చి అతన్ని పికప్ చేసుకొని ఏం చేయాలో కార్యాచరణ చెయ్యాలి. ఇతని ఏజ్ ఎంత ఇప్పుడు?
ఎనభై సంవత్సరాలు
ఏ ఇంత పెద్ద అయినా ఈ టైంలోన నువ్వు ఫోన్లోనే మాట్లాడుతున్నావు, కానీ లొకేషన్కి నువ్వు రాంభద్రపురం దూరం ఏం కాదు కదా. ఇప్పుడు ఇప్పుడు సిచ్యువేషన్ అది కాదమ్మా, మనం మాట్లాడాల్సింది దీని దీని బాధ్యత ఎవరు?
జరిగిపోయింది.
ఎలాగెళ్ళిపోతే అలాగే ఎలాగెళ్ళిపోతున్నావు,
వెళ్దు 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 ఏటి వెళ్ళిపోద్ది, తొక్కిపోద్ది అది.
అయితే ఇప్పుడు ఈ బాబాయిని ఇప్పుడు ఏం చేయమంటారు? ఇక్కడ ఉండిపోయాడు, నువ్వు రాంభద్రపురమే అమెరికాలో ఏం లేదు, నువ్వు బండితో వచ్చి ఇక్కడ ఏమీ గొడవలు లేదు, ఏమీ లేదు, ఇతను బాధల్లో ఉన్నాడు, ఇతన్ని ఎక్కడికో తీసుకొని వెళ్ళి ఇక్కడికి పెద్ద ఆయన
ఎలాగెళ్ళిపో
వద్దులే, జే జే
కాబట్టి నువ్వు ఇక్కడ రావాలి, ఇక్కడ లొకేషన్కి నువ్వు వస్తే అతని సమస్య తీరుతుంది.
జేసీబీ డ్రైవర్ని రమ్మను గురు.
అవునమ్మా ఇప్పుడు రామ్మా, ఇతను ఒక్కడైపోయాడు కదా. అయితే ఇప్పుడు ఏంటంటావు?
అది ఇప్పుడు ట్రాఫిక్ అయిపోతుంది.
ఈ ట్రాఫిక్ మొత్తం కూడా అయిపోయి ఈ ట్రాఫిక్ మొత్తం కూడా జామ్ అయిపోతుంది కాబట్టి నువ్వు రామ్మా, చాలా ఇబ్బంది పడతాడు ఆయన పెద్ద ఆయన. నువ్వు లోకల్ అబ్బాయి, నువ్వు వస్తే సమస్య ఏదో క్లియర్ చేయడమో లేకపోతే ఇంక ఉన్న వాళ్ళకి ఎవరికో చేయడమో జరుగుతుంది.
ఏదో బండి తెచ్చిస్తాడు, క్లియర్ చేస్తావు.
నువ్వు ఒకసారి రాయమ్మా. ఆ బండి వెళ్ళిపోతుంది. మరి ఎవరు? ఆ అవునమ్మా, మరి దీనికి ఎవరు, దీని బాధ్యత ఎవరు వహిస్తారు? దీన్ని మరి ఎవరు క్లియర్ చేస్తారు?
కాదా ఏమంటే అక్కడ గొయ్య ఎక్కడ బండి కాడ అటు సైడ్ గొయ్య, ఇటు వదిలే ఈ గొయ్యని తీసేసారు మరి.
నువ్వు నువ్వు రావా ఇక్కడికి, నువ్వు రా.